హాయ్ అండి, welcome back to our channel Anshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, మేమైతే కువైట్లో సాల్మియా మెరీనా బీచ్కి అయితే వచ్చాము. చూపిస్తాను చూడండి. ఇదే మెరీనా బీచ్. ఈరోజు అయితే కువైట్లో ఫుల్ వర్షం, వర్షంతో పాటు ఈ చల్లగాలి, క్లైమేట్ అయితే సూపర్ ఉందన్నమాట. దీన్ని ఏమంటారు? మెరీనా బీచ్ అంటే కువైట్లో చాలా పెద్ద ఫేమస్ అనమాట, మన కువైట్ వాళ్ళకి అలాగే తెలుగు వాళ్ళకి కూడా. ఇదేంటి అంటే దీని పేరైతే తెలియదు, కానీ దీని లోపలైతే ఆ మతంలో రెస్టారెంట్లు అయితే ఉంటాయంటే కువైట్ వాళ్ళు అయితే ఎక్కువగా ఇక్కడ స్టే చేస్తారు. చూసారా, ఇదైతే పగలు ఇంత చల్లగాల్లో కూడా బీచ్ దగ్గర జనం అయితే మామూలుగా లేరు. ఇదంతా అయితే బీచ్ చుట్టూ. నేను మా ఆయనతో కలిసి అయితే వచ్చాను. స్నానం చేద్దామని వచ్చాము, కానీ చల్లగాల్లో చేయలేక ఎంజాయ్ అయితే చేస్తున్నాము. చూసారా, బీచ్ వాటర్ అయితే లైట్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద షిప్లు కూడా ఉన్నాయి. క్లైమేట్ అయితే సూపర్, చల్లగాలి. ఈ మెరీనా బీచ్లో మేమిద్దరం మాత్రమే తెలుగు వాళ్ళు, మిగతా అందరూ కువైట్ వాళ్ళే. చూడండి, ఇదేనండి బీచ్ మొత్తం అయితే. బీచ్ బయటకు వెళ్ళే వరకు చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఫుల్గా తడిచాను అనమాట. చూసారా, ఇవి నా చెప్పులు కూడా ఇక్కడే పెట్టేసి చూపిస్తాను చూడండి. ఇది లోపలంతా గరికిసి, అయ్య బాబాయ్ దిగిపోతుంది. మేమైతే బీచ్ నుంచి మా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. చూసారా, ఇదంతా గరికిస్కి. అదే మన ఇంటి దగ్గర అయితే ఈ గరికిస్కి అంతా పట్టుకెళ్ళిపోతున్నాం. చూడండి మొత్తం లొకేషన్ అయితే ఇది. బయటకు అయితే వెళ్ళిపోతున్నాం.
చూసారా ఎంత బాగుందో మెరీనా బీచ్. కువైట్లో మీకు అందరికీ తెలిసిందే, కువైట్లో ఉండే వాళ్ళకి. ఇదైతే బీచ్లో పార్క్. నైట్ టైం అయితే సూపర్ ఉంటుంది. ఇక్కడ కువైట్ వాళ్ళు మొత్తం అందరూ వచ్చి ఇక్కడ నైట్ టైము చలి కాగడం, అలాగే వాళ్ళకి ఇష్టమైనవి అన్నీ తీసి తెచ్చుకుని ఇక్కడ పిల్లలతో అయితే తింటూ ఎంజాయ్ చేస్తారు. చూసారా ఎంత బాగుందో. పగలకంటే ఇక్కడ నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. మేము మొన్న అయితే నైట్ టైం వచ్చాము. ఈసారి అయితే స్నానం చేద్దామని పగలొచ్చాము, కానీ ఫుల్ చలి, అందుకనేసి వెళ్ళిపోతున్నాం. తీసేసాం మేము. మీకు ఒక్కటి చూపిస్తాను చూడండి. ఈ మెరీనా బీచ్ పార్క్లో మనుషులే కాదు పిల్లులు కూడా ఎంజాయ్ చేస్తున్నాయి. చూసారా, పాపం దానికి కూడా చలి వచ్చి దేని కింద కూర్చుంది.
పిల్లిని వీడియో తీస్తున్నాడు.
పిల్లికి చలి. Black cat. ఈ పార్క్లో పిల్లి అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి. చూసారా ఇది ఎంత బాగుందో. కుక్క పిల్ల అయితే ఎత్తుకుపోతుంది, కానీ పిల్లి పిల్ల. ఇదేంటి లైన్లో నుంచున్నాయా? వైట్ క్యాట్ ఈ దగ్గరకు వస్తున్నాయి ఏంటి? వీడియో తీపించుకుంటారు చూసారా, పిల్లల దగ్గరకు వచ్చి మరి వీడియో తీపి. ఈ రెండు బాగాలేదు కానీ ఇది బాగుంది చూడు. దీని కళ్ళు చూడే బ్లూ కలర్లో ఉన్నాయి. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఈ రెండునేమో వీడియో తీపించుకుంటున్నాయి, అదేమో అలా వెళ్ళిపోతుంది. ఇదైతే ఫుట్బాల్ ఆడుకునేది. నైట్ టైం అయితే ఇక్కడ ఫుల్ క్రౌడ్గా ఉంటారనమాట జనాలు. చాలా పెద్ద స్టేడియం ఇది. ఫైనల్గా అయితే మేమైతే వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.